నమస్కారం, Divitimedia స్వాగతం. ఏదైనా పని ఒత్తిడిలో ఉండి తీవ్రమైన చికాకుతో రోజంతా పనిచేస్తూ ఉండేవాళ్ళు కనీసం వారానికి ఒకసారైనా నెలకోసారైనా కాస్త రిఫ్రెష్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచించే వాళ్ళు కాస్త ధనవంతులైతే దూరంగా ఎక్కడికైనా మంచి అందమైన ప్రదేశాలకి, ప్రకృతి సహజ సిద్ధమైన అందాలను తిలకించడానికి, మరికొంతమంది పుణ్యక్షేత్రాలకు అట్లా వెళ్ళి వస్తూ ఉంటారు. ఇదే కోవలో వారానికి ఒకసారి మనకి మరీ ఎక్కువ ఖర్చు లేకుండా రిఫ్రెష్ అవ్వడానికి అనేక మార్గాలు మన కళ్ళ ముందు ఉన్నప్పటికీ మనం వాటిని గుర్తించలేకుండా ఉంటాం. సరిగ్గా ఇదే కోవలోకి వస్తుంది మన సారపాక beach అంటారు. అంటే ఇటీవల కాలంలో సారపాక beach అనేది ఎక్కువగా వినిపిస్తున్న పదం. అదేంటి సారపాకలో, సారపాక దగ్గరలో సముద్రం లేదు కదా, beach ఉండటం ఏంటి అని చెప్పి అనుకోవచ్చు. సరే, ఉన్నది godavari ఉంది. ఆ godavari కూడా భద్రాచలం వైపు కట్టకి దగ్గరగా ఉంటుంది. సారపాక చాలా దూరం నడిచి అవతలకు వెళ్ళాల్సి వస్తుంది ఇసుకలో. అంతటి కష్టమైన పని లేకుండా ఇటీవల కొంతమంది ఔత్సాహికులు సారపాక beach పేరుతో మోతే, అంటే సారపాక నుంచి దాదాపు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మోతే గ్రామంలో అక్కడున్న పుష్కర్ ఘాట్, అంటే గతంలో రెండు వేల పదిహేనులో పుష్కరాల సందర్భంగా నిర్మించిన ఘాట్ దగ్గరలో ఒక అందమైన ప్రదేశం ఉంది. అక్కడికి వెళ్ళి నదీ స్నానం చేయడంతో పాటు ఆ పరిసర ప్రాంతాలని తిలకించి కాస్త ఉత్సాహం తెచ్చుకొని వెనక్కి వస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో బాగా ఫేమస్ అయిన ఆ ప్రాంతం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Bhadradri కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సమీపంలో ఈ మోతే గ్రామం ఉంది. మోతే గ్రామం పక్కనే mothegadda అనే ఈ దీవి సహజసిద్ధంగా ఏర్పడ్డ, godavari లో సహజసిద్ధంగా ఏర్పడిన ఈ దీవి ఉంది. ఇది కొత్తగూడెం వైపు నుంచి మనం చూస్తే ఇటువైపు రైట్ సైడ్ వెళ్తే బూర్గంపాడు వైపు వెళ్తుంది దారి, స్ట్రైట్గా వెళ్తే భద్రాచలం వైపు వెళ్తాం. అలా కాకుండా కొత్తగూడెం వైపు నుంచి వచ్చేటప్పుడు భద్రాచలం రూట్లో లెఫ్ట్ సైడ్ సారపాక సెంటర్లో లెఫ్ట్ సైడ్ రూట్ ఉంటుంది. ఆ రూట్లో mothegadda దీవి వరకు వెళ్ళొచ్చు. ఈ mothegadda దీవి సాయంత్రం టైంలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉంటుంది. ఇక్కడ godavari నది మధ్యలో అంటే రెండు వైపులా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి.
అంటే నాలుగు వైపులా మధ్యలో ఒక ఎత్తైన రాళ్లతో కూడిన దీవి తయారైంది. ఆ దీవి మీద ఒక ఇక్కడ సూర్యాస్తమయం సమయంలో ఎంత సుందరంగా ఉందో ఈ దృశ్యం మీరు చూడొచ్చు. ఈ దీవిలో మధ్యలో ఏర్పడ్డ ఒక గుట్ట మీద ఆలయం ఒకటి ఉంది. అంటే శివాలయం, వీరభద్రస్వామి దేవాలయం అది. ఇది mothegadda దీవి. చుట్టూ నీళ్లు ప్రవహిస్తాయి కాబట్టి mothegadda దీవి అంటారు. పర్యాటకంగా అదేవిధంగా ఆధ్యాత్మికంగా కీలకమైన ప్రాంతంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందనుంది. ఈ దీవి దగ్గరలో అంటే మోతే గ్రామం నుంచి పుష్కర ఘాట్ వరకు, అంటే మోతే గ్రామం నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దూరం godavari వైపు ప్రయాణం చేసి వస్తే godavari పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి నదిలోకి దిగడానికి మెట్లుంటాయి. ఈ నదిలో మధ్యలో సహజ సిద్ధమైన ఏర్పడ్డ ఈ దీవిలో ఇక్కడ ప్రశాంతంగా కాసేపు అవసరమైతే అవకాశం ఉంటే ఉదయం టైంలో వస్తే కాస్త ఎండ ఎక్కువ అవుతుంది కాబట్టి సాయంత్రం సమయంలో వస్తే కాస్త సాయంకాలం సూర్యాస్తమయం దృశ్యాన్ని వీక్షిస్తూ నదిలో నదీ స్నానం చేసి కాసేపు సేద తీరడానికి ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉండే వాతావరణం ఈ ప్రాంతంలో ఉంటుంది. మరీ ప్రమాదం లేనంత తక్కువ స్థాయిలో నీరు ఉండడం వల్ల, అదీగాక ఈ సీజన్లో అంటే మార్చి సీజన్లో, ఫిబ్రవరి నుంచి మార్చి సీజన్లో గోదావరిలో నీటి మట్టం తక్కువ ఉండడంతో పాటు ప్రవహించే నీరు కూడా చాలా తేటగా అంటే శుభ్రంగా ఉంటుంది. చూశారుగా సూర్యాస్తమయం దృశ్యం ఇది. godavari నీటిలో ప్రతిబింబిస్తూ ఎంతో కన్నుల పండుగగా కనిపిస్తూ ఉంటుంది ఈ దృశ్యం. ఇది ప్రకృతి ప్రేమికులకు ఎంతో ఆహ్లాదకరమైన అనుభూతిని ఇస్తుంది. ఇక్కడ ఈ దీవి సమీపంలో godavari మధ్యలో ప్రవహించే నీటిలో స్నానం చేస్తూ ఈ సూర్యాస్తమయం దృశ్యాన్ని కళ్ళారా చూడడంతో పాటు తనివితీరా ఆస్వాదించి ఆ స్నానం కూడా చేసి ప్రశాంతంగా కాసేపు కొంతమంది అయితే ధ్యానం చేస్తూ ఉంటారు. ధ్యానం చేసుకుని సూర్యాస్తమయం అయిన తర్వాత ప్రశాంతంగా ఇంటికి వెళ్తూ ఉంటారు. ఎంతో ఆహ్లాదకరమైన పరిసరాలు ఉండే ఈ ప్రాంతం జనసంచారం కూడా కాస్త తక్కువే ఉంటుంది.